ఆఖరి రాశి పన్నెండవ రాశి మీనరాశి. రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెలలో మీనరాశి వారికి ఏ విధంగా ఉంటుంది అనేది గురువుగారిని అడిగి తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై నెల పన్నెండవ రాశి మీనరాశి. ఈ మీనరాశికి ఏలినాటి శని ప్రారంభమైంది. ఒక భాగం అయిపోయింది. పన్నెండింటి నుంచి ఒకటింటికి వచ్చాడు. ఇక ఒకటింటికి వచ్చినప్పుడు చాలా కష్టం, బతకటమే చాలా కష్టం, చచ్చిపోదాం అన్నంత పరిస్థితి వస్తుంది. కాదు, ఏ యాక్సిడెంట్లో, దెబ్బలో, ఆపరేషన్లో ఇవి జరిగే బదులు చచ్చిపోతే బాగుండు అనిపిస్తుంది. అంత బాధ కలిగే పరిస్థితులు ఉన్నాయి. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఏం చేయాలంటే, మార్చి ముప్పయో తారీఖు శని మీనానికి వచ్చాడు. ఇక్కడి నుంచి రెండు సంవత్సరాల ఆరు నెలలు ఉంటాడు. ముందు శనికి పంతొమ్మిది వేలు జపం చేయించుకోండి. నల్ల నువ్వులు దానం ఇవ్వండి. ప్రతిరోజు కూడా బియ్యపు రవ్వ, పంచదార మట్టి నేలల్లో, పుట్టల దగ్గర, దేవాలయాల గోడల దగ్గర అవి వేస్తే అన్న సమారాధన చేసినటువంటి ఫలితం వస్తుంది. పిపీలికా సమారాధన అంటారు. ఇది వర్షాకాలం. మీరు ఎంత బియ్యపు రవ్వ పంచదార వేస్తారో ఈ వర్షాకాలంలో ఆహారం దొరకదు. ఎక్కడెక్కడ తీసుకెళ్ళి జాగ్రత్త చేసుకొని సంవత్సరం పాటు తింటాయి. మీరు సంవత్సరం పాటు ఆ చీమలకు ఆహారం పెట్టినట్టు అవుతుంది. మీ దోషాలు పోవటానికి మంచి అవకాశం. మరి చీమలకి ఆ విధంగా ఆహారం పెట్టడం, మరి శివాలయానికి వెళ్ళటం, మారేడు దళాలు ఈశ్వరుడికి అభిషేకం చేయించుకోగలిగితే చేయించుకోండి, లేకపోతే కనీసం ఎక్కడైనా చెట్టు దగ్గరికి పోయి కోసి ఆ మారేడు దళాలు దేవుడికి ఇవ్వండి. తర్వాత శివాలయంలో పదకొండు ప్రదక్షిణాలు చేయండి. నవగ్రహాల గుళ్ళు తొమ్మిది ప్రదక్షిణాలు చేయండి. నవగ్రహాల గుళ్ళోకి పోయి వచ్చే కాళ్ళు కడుక్కున్నారంటే మిమ్మల్ని బాగు చేసేవాడు ఎవడు ఉండడు. అది మాత్రం నిఖరం. చాలామంది నేను గుళ్ళో ఉండగా అడుగుతారు, కడుక్కోకూడదా అంటే, ఇంతమంది కడుక్కోవద్దని చెప్తే ఈయన కడుక్కు ఈయనకేం తెలుసని నా వెనక నుంచి పోయి కాళ్ళు కడుక్కున్న వాళ్ళు ఉన్నారు. కాళ్ళు కడుక్కునే వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు, నూటికి తొంభై తొమ్మిది మంది ఉన్నారు. ఎంతో కష్టపడి భ భగవంతుని పూజ చేసుకొని నవగ్రహాల గుళ్ళోకి పోయి కాళ్ళు కడుక్కొని పోయి ఇచ్చిన తర్వాత కాళ్ళు కడుక్కుంటే గుళ్ళోకి పోకపోయినా పర్వాలే, దేవుడికి పూజ చేయకపోయినా పర్వాలే. ఎట్లా ఉంటుందంటే థూ అని మొహానం వేసి కాళ్ళు పట్టుకుంటే ఎట్లా ఉంటుంది?
ఏమన్నా క్షమిస్తారా? పొరపాటున పడితే పర్వాలేదండి, కేకిరిచ్చి మొహానం మేసి కాళ్ళు పట్టుకుంటా, అది మంచి పనా? అంత తప్పు చేసినట్టు అవుతుంది. అంతే ఉదాహరణగా చెబుతున్నా. ఈ రాశి వాళ్ళు శనిని పూజించాలి, శని స్తోత్రం పారాయణ చేసుకోవాలి, ఈశ్వరుడికి అభిషేకం చేసుకోవాలి, ప్రతిరోజు సూర్య నమస్కారాలు చేసుకోవాలి. ఇట్లా ఉంటూ మీ డేట్ ఆఫ్ బర్త్ ద్వారా మీ జాతకం చూపించుకొని మీ జాతకంలో ఏముందో ఆలోచించుకొని జాగ్రత్త పడటం ఎంతైనా మంచిది. ఇట్లా ఉన్నట్టయితేనే మీరు బాగుపడతారు. లేకపోతే ఈ టైంలో మిమ్మల్ని ఎవరు బాబు బాగు చేయటం అంటే చాలా కష్టం. కాబట్టి ఈ రాశి వాళ్ళు ఎంత జాగ్రత్త పడితే అంత మంచిది. కాబట్టి ఒకటి, ఎన్ని రాసులకు కలిపి ఒకటే మాట చెబుతున్నా, ఎందుకంటే దేశాన్ని గురించి, మరి దేవాలయాన్ని గురించి, ప్రపంచ దేశాల గురించి చెబుతున్నాను. అనవసరమైన సోది అనుకుంటున్నారు. ఎట్లా ఉంటుందంటే రాజపాపం పురోహిత, రాజు చేసిన పాపం పురోహితుడు అనుభవించాలి, ఆ బ్రాహ్మణుడు చేసిన పాపం ప్రజలు అనుభవించాలి. కాబట్టి ప్రజలు చేసేటువంటి పుణ్యం ప్రపంచానికి మొత్తానికి ఉపయోగపడుతుంది. పురోహితుడు బ్రాహ్మణుడు చెప్పింది చేస్తే ప్రపంచానికంతా మీరే మీరే మేలు చేయగలరు. కలవు స్మరణాన్ముక్తి అని ఉంది. కృతయుగంలో తపస్సు చేస్తేనే మోక్షం, త్రేతాయుగంలో యజ్ఞయాగ యాగాది క్రతువులు చేస్తేనే మోక్షం, ద్వాపరయుగంలో కృష్ణ పరమాత్మ చెప్పినట్లు చేస్తే మోక్షం. కొంతమంది కృతయుగంలో, త్రేతాయుగంలో, ద్వాపరయుగంలో కూడా తపస్సు చేసి దైవ దర్శనం కాక ఏమిటి మాకు ఈ కర్మ, మా గతి ఏమిటంటే అప్పుడు పరమాత్మ ఒక అవకాశం ఇచ్చాడు. కలవు స్మరణాన్ముక్తి, కలియుగంలో భగవంతుడిని స్మరిస్తే మోక్షం కలుగుతుందనుంది. మరి తను తింటూ ఒకళ్ళకి పెడితే మోక్షం కలుగుతుందనుంది. కాబట్టి ఆ ఉద్దేశంతో నేను చెప్తున్నా, కానీ నా స్వార్థంతో చెప్పేటట్లయితే స్వస్తి.
ధన్యవాదాలు గురుగారు. చూశారు కదా, పన్నెండు రాశుల వారికి రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం జూలై నెలలో ఏ విధంగా ఉండబోతుందో గురువుగారి మాటల ద్వారా తెలియజేశారు. ఇంకా మీకు మీ జాతకాల్లో ఏమన్నా పరిహారాలు కావాలన్నా, దోషాల గురించి తెలుసుకోవాలన్నా, మీ జాతకానికి సంబంధించి పూర్తి వివరాలు తెలుసుకోవాలని అనుకున్న వాళ్ళు కింద గురువుగారి నెంబర్ ఇచ్చారు. నేరుగా గురువుగారిని సంప్రదించి మీ జాతకాన్ని, మీ దగ్గరున్న వివరాలు పంపిస్తే పూర్తి జాతక వివరాలు, పరిహార దోషాల గురించి తెలుసుకోవచ్చు. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. నమస్తే.